Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలను విశేషంగా నిర్వహించారు. శ్రీ చాముండేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ మండల నాయకులు ఆమె రాజకీయ సేవలను పురస్కరించుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ సేవే ధర్మమని నమ్మే నేత ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యేగా పొందడం మా అదృష్టం అని తెలిపారు. అలాగే ఆర్థికంగా వెనుకబడిన పదవ తరగతి విద్యార్థుల కోసం ఎగ్జామినేషన్ ఫీజు స్వయంగా భరించిన విషయం గుర్తు చేశారు. ప్రజల సమస్యలపై ఎప్పుడూ ముందుండే నాయకురాలని ప్రశంసించారు. ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజలకు మరింత సేవలు అందించాలని కోరుకుంటున్నామని మండల నాయకులు అభిలాషించారు. ఈ కార్యక్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి, ఇందుకూరుపేటల మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి, మారుబయ్యన జనార్దన్ గౌడ్, చాముండేశ్వరి గుడి చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి, చంచికిషోర్ బాబు, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నమస్కరమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సుదాన శృణ్వన్నోదిశీర్సాదనం శ్రీ మహాగణాధిపతే నమః. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మరక్షాం స్వామి మహాగణాధిప్రసాదం శిరసా గృహ్ణామి. ధాన్యం ధనం భవత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
అనుగ్రహ ప్రసాద కటాక్ష సిద్ధిరస్తు. ఉత్తరోత్తర శుభకర్మణ్య విఘ్నమస్తు. తథాస్తు.
వెనకొచ్చి వెనక్కి.
ముందు ఇటు రా.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం ఈరోజు. ముఖ్యంగా ఎందరో జన్మదినాలు చేసుకుంటుంటారు, కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారైనా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారైనా వాళ్ళు రాజకీయాలకు రాకముందు నుంచి ఏదో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు మొదటి నుంచి కూడా దేవాలయాల విషయాలు అయితేమి, ఏదైనా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడితే వాళ్ళకి చేసే దాంట్లో అయితేమి, అమృతధార, విద్య, వైద్యం, నీకు వికలాంగులకి ట్రైసైకిళ్ళు, జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు, జిల్లాలోనే కాదు రాష్ట్ర స్థాయిలో కూడాను మన మల్లికార్జున స్వామి శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి పదకొండు కోట్లతో బంగారు రథాన్ని చేయించినారు. నెల్లూరులో వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి పవిత్రోత్సవాలు చేశారు. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేటటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళు ఈరోజు సర్వేపల్లి మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొత్త ఒరవడి సృష్టించారు. ఎక్కడ కూడా ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ఎలక్షన్ అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ కార్యక్రమం కూడా ఏదైనా సరే డబ్బులు మనం పెట్టాలనే కానీ వాళ్ళ చేత వాళ్ళ నుంచి ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళ చేత ఖర్చు పెట్టించకూడదనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తుంటారు. ఈ రోజు కూడా పొద్దున్నే ఫోన్ చేస్తే ఎందుకు అన్ని ఫ్లెక్స్లు కట్టారంట, పేపర్లో వేయించారంట, ఎందుకు కార్యకర్తల చేత మీరు ఆ విధంగా ఖర్చు పెట్టిస్తున్నారు అని చెప్పి ఉదయాన్నే నన్ను మాట్లాడటం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మన కళ్యాణ్ రెడ్డి గారి ఆలోచనతో ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో పదో తరగతి విద్యార్థులందరికీ కూడాను ఎగ్జామినేషన్ ఫీజు, కోవూరు నియోజకవర్గంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ కూడా ఎగ్జామినేషన్ ఫీజు నిన్న పంతొమ్మిది వందల అరవై మందికి మూడు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది విపిఆర్ అభిమానులుగా. దీని ఆలోచన పూర్తిగా కళ్యాణ్ రెడ్డి గారిది. అదేవిధంగా ఈ గంగపట్నంలో మొదటి నుంచి కూడా సుధాకర్ రెడ్డి గారు రాజకీయంగా వాళ్ళ వాళ్ళ తండ్రి వెంకరెడ్డి గారి దగ్గర నుంచి కూడాను రాజకీయంగా మొదటి నుంచి కూడా నష్టపోయినాడే కానీ రాజకీయాల్లో సంపాదించుకుంది ఏమీ లేదు.
ఎప్పుడు కూడా ఒక పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలోనే ఈ రోజు వరకు కూడా అదే విధంగా కొనసాగుతున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా సరే ఏ ఈ గ్రామానికి వచ్చినప్పుడు సుధాకర్ రెడ్డి గౌరవానికి లోటుపాటు లేక లోటు జరగకుండా చూసుకునే బాధ్యత ఇక్కడుండే నాయకులందరి మీద ఉంది. ముఖ్యంగా పవన్ రెడ్డి గారు ఏదైనా సరే సుధాకర్ రెడ్డి గారిని సంప్రదించండి ఈ గ్రామంలోనూ అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దంపతులు వాళ్ళ కోసం కాకుండా ప్రజలకు సేవ చేసే దానికోసం ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, ఈరోజు గంగపట్నంలో చాముండేశ్వరి అమ్మగారి అమ్మవారికి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో ఉండే నాయకులందరూ వచ్చి ఈరోజు వాళ్ళ కోసం పూజలు చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కమలాకరణ చెప్పినట్టు పుణ్య దంపతులు వాళ్ళు పుణ్య దంపతులు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ కానీ వాళ్ళ సేవలో వాళ్ళు చేసే సేవలో కొంతైనా చేయాలని మనందరి తాపత్రయం.
అవుట్లో ఆపించింది అన్న, అవుట్లో అవుట్లో ఆపించింది.
భక్తిగా నిన్న అన్న సమక్షంలోనే కమలా కళ్యాణ్ అన్న సారథ్యంలో అన్న సమక్షంలో నిన్న పేద విద్యార్థులకి టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులందరికీ ఫీజులు కూడా చెల్లించడం జరిగింది. అలాగే మా వంతు సాయంగా ప్రతి ఒక్కరూ గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతమ్మకి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక మొక్కని నాటి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.